భారత మాజీ ఉప ప్రధాని, కులరహిత సమాజం కోసం, స్వాతంత్ర ఉద్యమం కోసం అహర్నిశలు శ్రమించి భావితరాలకు ఆదర్శంగా నిలబడిన మహోన్నతమైన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. వారి జయంతి సందర్భంగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు పార్టీ కార్యాలయంలో ఆయనకి జయంతి నివాళులు స్థానిక తెలుగుదేశం నాయకులు అందరి సమక్షంలో జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ భావితరాలకి మహనీయుల గురించి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే అడుగుజాడల్లో ఈ తరం ఇప్పుడు అటువంటి మహోన్నతమైన నాయకుల అడుగుజాడల్లో కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తూ కులరహిత సమాజం కోసం, సమానత్వం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, ముస్లిం మైనారిటీల అభ్యున్నతి కోసం ఎవరైనా ఈ దేశంలో పాటుపడుతున్నారంటే మొట్టమొదటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో మదనపల్లి నియోజకవర్గంలో గౌరవనీయులు శాసన గౌరవనీయులు షాజహాన్ బాషా గారు మదనపల్లి అభివృద్ధి కోసమై అహర్నిశలు శ్రమిస్తూ కులరహిత సమాజం కోసం మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు పనిచేస్తూ అన్ని వర్గాలను సమానంగా చూస్తూ ముందు నడిపిస్తున్న గౌరవనీయులు మా షాజహాన్ బాషా గారు. ఈ సందర్భంగా మరొకసారి బాబు జగజ్జీవన్ రావు గారికి జయంతి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.